తెలంగాణను వణికిస్తున్న ఎండలు, అతి భయంకరమైన ఎండలు. ముఖ్యంగా తెలంగాణలో రాగల మూడు రోజుల గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. గురు శుక్రవారాల్లో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ వడగాడుపులు వీచే అవకాశం అయితే ఉందని తెలిపింది. మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలో గురువారం కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో వడగాల్పులు వేస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మూడు రోజుల పాటు తెలంగాణ ప్రజలకు మూడు రోజుల పాటు అత్యవసర ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా మూడు రోజుల పాటు అత్యవసర ప్రకటన అయితే విడుదల చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఉదయం పది దాటిన తర్వాత సాయంత్రం ఐదు దాటి వరకు కూడా ఎవరు బయటకు అయితే రావద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది తెలంగాణ ప్రభుత్వం ఈ జిల్లాలకు హెచ్చరికలు అయితే విడుదల చేసింది. ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.